Nellore city నియోజకవర్గ పసుపుమయంగా మారింది. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు కడపలో జరిగే మహానాడుకు నెల్లూరు నియోజకవర్గ టీడీపీ కార్యకర్తలు, స్థానిక ప్రజలు భారీగా తరలి వెళ్లారు. ప్రతి డివిజన్ నుండి రికార్డు స్థాయిలో మహానాడుకు నేతలు బయలుదేరారు. ఈ నేపథ్యంలో టీడీపీ సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. నెల్లూరు సిటీ నుంచి సుమారు ఐదు వేల మంది నుంచి ఏడు వేల మంది వరకు తెలుగు తమ్ముళ్లు వెళ్లారని అంచనా.
చంద్రబాబు నాయుడు నాయకత్వం జిందాబాద్, telugu desam party జిందాబాద్, telugu desam party జిందాబాద్, telugu desam party
Telugu Desam party జిందాబాద్, telugu desam party జిందాబాద్, telugu desam party. Narayana గారి
జై మహానాడు, జై మహానాడు, జై మహానాడు.
ఇక్కడ టాయిలెట్ లేవు.
మీరంతా మహానాడుకి వెళ్తున్నారా?
ఆ మహానాడు టూర్ కడప.
ఎక్కండి.
మహానాడు.
ఎక్కండి అన్నా, ఎక్కండి.
సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జిందాబాద్ telugu desam party, జిందాబాద్ telugu desam party. నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం.
నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం. మహానాడు, మహానాడు. పొంగూరు నారాయణ సార్ నాయకత్వం, పొంగూరు నారాయణ సార్ నాయకత్వం, పొంగూరు నారాయణ సార్ నాయకత్వం, పొంగూరు నారాయణ సార్ నాయకత్వం. జై మహానాడు.
నారాయణ గారి సారథ్యంలో నెల్లూరు నుంచి మేమంతా మహానాడుకు వెళ్తున్నాం కదా. మీరంతా సంతోషంగా ఉన్నారు కదా? బయలుదేరడానికి ఆరు గంటల నుంచి కూర్చొని ఉన్నారు కదా. చలో, జై telugu desam party, జై telugu desam party, జిందాబాద్ telugu desam party.
జై మహానాడు, జై మహానాడు. తెలుగుదేశం నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం.
ఓకే,
ఎవరు నాకు ఎవరు హోనా నాకు బోలే.
చలో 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 చలో. ఏ బాబు, జై మహానాడు,
జై మహానాడు, జై మహానాడు.
జై జై మహానాడు.